సూర్యాపేట డిస్టిక్ గరిడేపల్లి మండలం సర్వారం గ్రామం ప్రజలకు తెలియజేయడం, విద్య అధికారులకు తెలియజేయగా మా బోర్లు చూడండి ఏ విధంగా ఉన్నాయో. ట్యాంక్ వాటర్ ట్యాంక్ కూడా నీళ్ళు రావట్లేదు. మా పరిస్థితి దీన ఇది దీనస్థితిలో ఉంది.
ఇదంతా తీసి చూపెట్టరాదు.
కావున మన ఇన్ఛార్జి గారు అయితే, స్పెషల్ ఆఫీసర్ గారు అయినా కూడా, కార్యదర్శి గారు అయినా, గ్రామ పంచాయతీ సర్పంచి వెళ్ళిపోయిన కాంచి కూడా ఇంతవరకు మమ్మల్ని పట్టించుకున్న నాదుడు కూడా లేడు. విషజ్వరాలు పడి మాలోకంగా ఊర్ల మీద లక్షల లక్షలు కుమ్మరించి కూడా ఈరోజు నీళ్ళు ఎత్తకు రావాలన్నా కుంట్లతో కుంటుకుంటూ పోవాల్సి వస్తుంది. కనుక కలెక్టర్ గారికి తెలియజేయనిది ఏమనగా మా గ్రామ పంచాయతీ పరిస్థితిని చూసి మీరు మమ్మల్ని ఏదో విధంగా నీళ్లు సాగునీళ్ళు వదిలి విడుదల చేసి, బోర్లు బావులు అన్నీ ఎండిపోయాయండి. విడుదల చేసి మాకు ఏదో విధంగా నీళ్లు రా రప్పియాలని కోరుతున్నా. అదేవిధంగా చుట్టూ బోర్లు వేసి ఒక బో బోరన్న రెండు మూడు బోర్లన్న గ్రామానికి వేసి మాకు నీళ్ళ సదుపాయం కల్పించాలని స్పెషల్ ఆఫీసర్ గారిని, గ్రామ పంచాయతీ కార్యదర్శి గారిని, గ్రామ పెద్దలు కానీ అందరినీ కోరుతున్నామండి.
వడ్లకు కూడా నీళ్ళు లేవా?
అదేవిధంగా మీరు మాకు సాయం చేయగలరని మనవి చేసుకుంటున్నామండి. ఇట్లు సర్వారం గ్రామ ప్రజలు.
మా గ్రామ పంచాయతీ గ్రామ పంచాయతీ ఇన్ఛార్జ్ అనే వ్యక్తిని అసలుకి చాలా మంది ఊళ్ళో జనం కూడా చూడలేదండి. ఊళ్ళో సైడ్ కాలువలు తీయడం కానీ, దోమల మందు కొట్టియడం కానీ, ఇలాంటి ఎట ఎటువంటి ఏ కార్యక్రమాలు చేయట్లేదు. జనం చాలా వరకు రోగాల బారిన పడి హాస్పిటల్ పాలై లక్షలకు లక్షలకు పోస్తారు.
గ్రామ పంచాయతీ.
ఊళ్ళో ఎటువంటి పనులు కూడా జరగట్లేదు.
అంటించుకోవట్లేదు.
ఇన్ఛార్జ్ అన్నారు, కనీసం ఊళ్ళో చాలా మందికి ఇన్ఛార్జ్ అనేవారు వ్యక్తే ఇంతవరకు రాలేదు. ఎటువంటి కూడా పరీక్ష చేయలేదు, ఎలాంటివి కూడా చూడట్లేదు. మా పరిస్థితి చాలా ఘోరంగా ఉంది. గ్రామ పంచాయతీ కార్యదర్శి కూడా ఎటువంటి నిధులు మాకు సప్లై చేయట్లేదు. ఏదైనా చెప్తే కోపాలు తాపాలు, ఏదైనా ఉంటే మళ్ళీ వాళ్ళకి ఏదో ఒక ఇబ్బంది జరుగుతుందండి. మీరు ఎట్నైనా చేసి మాకు సహాయం చేయాలి.